హాయ్ అండి, ఇదైతే తలకాయ మాంసం అండి. ఫస్ట్ ఇది తలకాయ మాంసం క్లీన్ చేసుకుని కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని నీరంతా పైకి వచ్చేంత వరకు కొద్దిసేపు అయితే ఉడికించుకున్న తర్వాత దానిలోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేయాలండి. వేసిన తర్వాత పుదీనా ఇవన్నీ వేసేసుకున్నాక మసాలా వేయాలండి. మసాలా ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, గసగసాలు, వెల్లుల్లిపాయలు ఇంకన్నీ ఉంటాయి కదండి, అవి వేసేసి ఉప్పు వేసుకుని కలిపి పసుపు, కారం, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేయాలండి. మీ దగ్గర మామిడికాయ ఉంటే మామిడికాయ వేసుకోండి. మేమైతే చింతపండు రసం వేసాము. తర్వాత ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోద్దండి. లాస్ట్లో ఇంకా కర్రీ ఫైనల్ అయిపోయాక టేస్ట్ చేస్తే అదిరిపోద్ది. ఇది మా మమ్మీ చేశారండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది. నేనైతే వేడివేడిగా టేస్ట్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.